మోడల్ అయితే ఈ వీడియోలో చూపిస్తానండి, పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. నేనైతే ముందుగానే బాల్సులతోటి ఈ రౌండ్ మొగ్గలు అనేవి రెడీ చేశాను. తర్వాత మామూలుగా మనం చుడతాం కదా, 2 ఇంచుల క్లాత్ని కట్ చేసుకొని అవి నేను డబుల్ పెడుతున్నాను. చూడండి, బ్యాక్ పార్ట్కి మోడల్ ఇవి. మనకి క్లాత్ని మడత పెట్టి చుట్టేటప్పుడు ఓన్లీ మన ఫింగర్కి అయితే క్లాత్ అప్పటి క్లాత్ రౌండ్గా రాదు. కానీ ఏమన్నా నీడిల్ తీసుకొని మనం క్రాస్గా పెట్టి చుట్టేసామంటే మొగ్గలు అనేవి రౌండ్గా సింపుల్గా తిరుగుతాయి. చూసారు కదా, ఇలా అయితే మనం ముందుగా రెడీ చేసుకున్నామంటే బ్లౌజు చాలా సింపుల్గా కుట్టేయచ్చు. ఇలా ముందే ఎందుకు కుట్టుతున్నానంటే బ్లౌజ్ మీద మనం డబుల్ పెట్టేటప్పుడు అటు ఇటు జరగకుండా ఉండటానికి ఫస్ట్ కుట్టేసేసుకుంటున్నాను, సింపుల్గా ఉంటుందని. ఇంక మనం లైనింగ్ సెట్ చేసుకొని ఈ రెడీ చేసిన మొగ్గలన్నిటినీ మనం బ్యాక్ పార్ట్లో సెట్ చేసుకోవచ్చు. అందుకని నేను మామూలుగా రెండింటిని ఒకేసారి పెట్టి కుట్టలేమని విడిగా అటాచ్ చేసుకుంటున్నాను. మీరు కుట్టగలను అనుకుంటే డైరెక్ట్గా బ్యాక్ పార్ట్ మీదే పెట్టేసుకొని ఫస్ట్ మనం అంతే పెట్టేసి కుట్టేసుకోవచ్చు. కానీ కొత్తగా నేర్చుకునేటప్పుడు అయితే మోడల్ పెట్టాలంటే కంపల్సరిగా మనం ముందుగానే ఇట్లా రెడీ చేసి పెట్టుకోవటం వల్ల మనకి ఎంత డిస్టెన్స్లో మొగ్గని ఎంత గ్యాప్ పెట్టి పెట్టుకోవాలనే ఒక ఐడియా ఉంటుంది. కాబట్టి చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుంది. ఇలా రెడీ చేసి పెట్టుకోవటం వల్ల మనకి చాలా ఈజీగా మోడల్ అనేది బ్యాక్ పార్ట్లో సెట్ చేయగలుగుతాము. చూసారు కదా, ఇలా అయితే అన్నీ రెడీ చేసేసుకున్నాను. Thank you friends. Subscribe చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.